టాలీవుడ్ మాస్ మహారాజా రవితేజ ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకునే నటుల్లో ఈయన కూడా ఒకరు. సపోర్టింగ్ యాక్టర్ నుంచి లీడింగ్ యాక్టర్గా తన కెరియర్ గేర్ మార్చుకోవడానికి దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిదేళ్లు పట్టింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నీ కోసంలో కథానాయకుడిగా నటించారు. ఆ తర్వాత నటుడు తన యాక్షన్ మాస్ టాలెంట్ను ఎలాంటి సాహసోపేతమైన పాత్రలు తీయడానికైనా కుదురుతుంది అని నిరూపించుకున్నారు. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, వెంకీ, పవర్తో సహా అతని విజయవంతమైన వెంచర్లు నటుడికి ప్రేక్షకుల హృదయాలలో మంచి స్థానాన్ని సంపాదించి పెట్టాయి. అతను చివరగా కార్తిక్ ఘట్టమనేని తీసిన డేగాలో కనిపించాడు. అది థియేటర్స్లో బాగా ఆడింది. అతను సృష్టించిన పాన్ ఇండియన్ ఇమేజ్ సంవత్సరాలుగా ఆర్థిక స్థిరత్వాన్ని నిర్మించడంలో అతనికి సహాయపడింది. రెండు వేల ఇరవై నాలుగులో రవితేజ నికర విలువ నూట ఇరవై నుంచి నూట అరవై కోట్లు. ఇది అతని సినిమాలు, బ్రాండ్ ఎండార్స్మెంట్లు మరియు మరెన్నో. అతను ప్రముఖ ప్రొడక్షన్ హౌజ్లలో ఒకదానికి సహ వ్యవస్థాపకుడు. ఆయనకు ఆంధ్రప్రదేశ్లోని జగ్గంపేటలో పదహారు కోట్లతో నిర్మించిన విలాసవంతమైన బంగ్లా ఉంది. అతని సేకరణలో వివిధ రకాల లగ్జరీ మరియు బ్రాండెడ్ కార్లున్నాయి.